శ్రీనివాసుడంటేనే చిద్విలాసుడు, అందరితో కలిసిపోయే ఒక చెలికాడు. శ్రీనివాసుడంటేనే చిద్విలాసుడు. మనసులోన ఉన్నట్టే మాట్లాడుతాడు, మాట ఇస్తే చాలు నీయ మడమ తిప్పడు. ఎదుటి వారి మేలు కొరకు ఎంత కష్టమొచ్చినా, ఎదుటి వారి మేలు కొరకు ఎంత కష్టమొచ్చినా నిలబడి కలబడువాడే శ్రీనివాసుడు. శ్రీనివాసుడంటేనే చిద్విలాసుడు, అందరితో కలిసిపోయే ఒక చెలికాడు. శ్రీనివాసుడంటేనే చిద్విలాసుడు.
వాళ్ళకి ఏంటంటే 22 ఇయర్స్ వరకు లైఫ్ ఉంటుంది. దాంట్లో 350 ప్యాకెట్స్ అవసరం పడుతున్నాయి వాళ్ళకి. ఆ 350 ప్యాకెట్ల కోసం సెర్చ్ చేసే విధానం లోపల శ్రీనివాస మేము ఒక ట్రస్ట్ ఏర్పడ్డాం. అంటే మీ మెసేజ్ ఏంటంటే సామాజిక సేవ, సనాతన ధర్మం, ఆధ్యాత్మిక చింతన, తర్వాత ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి డెవలప్మెంట్, తర్వాత గవర్నమెంట్ స్కూల్లో చదివిన పిల్లలకి ఏదైతే ఉందో పెన్నులు, పుస్తకాలు, ప్యాడ్స్ పంచడంతో పాటు ఎవరైతే ప్రథమ స్థానంలో వస్తారో వాళ్ళకి సన్మానం చేయడం, ప్రతిభకు పట్టాభిషేకం అని చెప్పి కొన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. దాంట్లో భాగంగానే ఇప్పుడు శ్రీనివాసుల సేవా సంస్థ ద్వారా ద్వితీయ వార్షికోత్సవం జరుగుతుంది. అంటే ఒకే పేరు మీద ఒకే వేదిక మీద 1500 మంది శ్రీనివాసులు గారు వాయిస్ ఇచ్చినట్టయితే ఇంకా కొంచెం ముందుకెళ్ళచ్చు, సేవా కార్యక్రమాలు చేయొచ్చు ముందుకు.
హాయ్ అండి. తెలంగాణలో ఉన్న శ్రీనివాస్ అనే పేరు మీద ఉన్న వాళ్ళందరూ ఒక గ్రూప్గా ఫామ్ అయి ఒక అద్భుతమైన కార్యాన్ని చేస్తున్నారు. అదేంటంటే తెలంగాణలో ఉన్న తలసేమియా వ్యాధిగ్రస్తులైన చాలామందికి బ్లడ్ దొరక చాలా ఇబ్బంది పడుతుంటారు. ఈ శ్రీనివాస్ సేవా సంస్థ ఏం చేస్తుందంటే వీళ్ళకి బ్లడ్ ఇవ్వడం కోసం బ్లడ్ గ్యాదర్ చేస్తుంది. ఇది చెప్పంగానే నేను పర్సనల్గా చాలా ఇన్స్పైర్ అయ్యాను. అంటే ఒక సేవా సంస్థ ఏమైనా సేవలు చేయొచ్చు, బట్ ఇది చాలా పర్టికులర్గా దొరకని ఒక బ్లడ్ గ్రూప్ని, బ్లడ్ని ఒక వ్యాధిగ్రస్తుల కోసం వాళ్ళకి సేవ చేయడం కోసం చేయడం అన్నది, దట్టు ఒకే పేరున్న తెలంగాణలో ఉన్న శ్రీనివాసులు అందరూ కలిసి చేయడం అన్నది వెరీ గుడ్ థాట్, చాలా బాగుంది. దీనికి ఏమాత్రం అవకాశం ఉన్నా సరే ప్రతి ఒక్కరూ దీనికి హెల్ప్ చేసి వెనకుండి దీనికి సహాయం చేసి నడిపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you very much. Hi, this is Nageshwar Reddy. మేము కరీంనగర్లో షూటింగ్ చేస్తున్నాం. ఒక 10 డేస్ షెడ్యూల్ కోసం వచ్చాం. సినిమా శ్రీకాంత్ గారు, రాయం ప్రసాద్ గారు, లయ, ఇంకా సునీల్, వెన్నెల కిషోర్, ఇంకా చాలా ఎక్స్ట్రాడినరీ కామెడీ ప్యాడింగ్ అంతా ఉంది. లోకల్ Real estate business man Chandu గారు, చందు నూతి గారు ఈ సినిమాకి ప్రొడ్యూసర్గా చేస్తున్నారు. చాలా అద్భుతంగా జరుగుతుంది షూటింగ్. మాకంటే కరీంనగర్లో షూటింగ్ అంటే ఈ జనం ప్రాబ్లం అని, రోడ్ల ప్రాబ్లం అని, పర్మిషన్ ప్రాబ్లం అని, లాట్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటాయేమో అనుకున్నాం. అసలు extraordinary cooperation, police department, collector గారు అందరూ అసలు ఇక్కడ షూటింగ్ చేయడం చాలా హ్యాపీగా ఉందండి. మీరు ఎప్పుడైనా సరే మీరు షూటింగ్ బ్రహ్మాండంగా చేసుకోండి అని చేస్తూ షూటింగ్ కోఆపరేట్ చేస్తున్నారు. సో thanks to collector గారు and police department to all. Especially మా షూటింగ్లో ఉండి జనాన్ని సర్దడంలో కానీ, మాకు ఏ ఇబ్బంది కలగకుండా చూసుకుంటున్నాలో కానీ, కానిస్టేబుల్స్ పడుతున్న హార్డ్ వర్క్, వాళ్ళు చేస్తున్న హార్డ్ వర్క్ మాకు చాలా నచ్చింది. పాపం వాళ్ళకి thanks చెప్పుకుంటున్నాను ఛానల్ పరంగా. ఈ సినిమా టైటిల్ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఈ సినిమా డిసెంబర్లో రిలీజ్ అవుద్ది. చూసి నవ్వని వారు ఉండరని నేను అనుకుంటున్నాను. సో చూసి లాట్ ఆఫ్ లాఫ్స్ మిస్ అవ్వద్దు, చూడండి, ఎంజాయ్ చేయండి. Thank you very much.